1952 నవంబర్ 26న విడుదలైన సాంఘిక చిత్రం దాసి. రాజ్యం పిక్చర్స్ బ్యానర్పై ఆనాటి ప్రముఖ సినీ నటి లక్ష్మీరాజ్యంగారు నిర్మించిన తొలి చిత్రం ఈ దాసి. అంతకుముందు లక్ష్మీరాజ్యంగారు ప్రధాన పాత్రలో సంసారం చిత్రాన్ని నిర్మించిన సివి రంగనాథదాస్ దాసి చిత్రానికి దర్శకుడు. ఎల్వి ప్రసాద్ గారు దర్శకత్వ పర్యవేక్షణ చేశారు. సంతానం లేని ధనవంతుల ఇంట్లో పనిచేసే దాసి ఆమె గర్భవతి అయితే ఆమెకు పుట్టిన బిడ్డను యజమానురాలు తన బిడ్డ అని చెప్పుకోవడం, తద్వారా ఉత్పన్నమయ్యే అపార్థాలు, అపోహలు, అనేక సమస్యలు, షరామామూలే అన్నట్లు చివర్లో తప్పు చేసిన వాళ్లు పశ్చాత్తాపపడడం, కథ సుఖాంతమవడం. ఇది దాసి చిత్రకథ. కథా మాటలు రాసింది వెంపటి సదాశివబ్రహ్మంగారు, పాటల రచయిత ఆచార్య ఆత్రేయ. ఇందులోని కొన్ని పాటలకు స్వరాలు సమకూర్చింది సిఆర్ సుబ్బరామన్. సినిమా నిర్మాణంలో ఉండగా 1952 జూన్లో సుబ్బరామన్ గారు చనిపోతే మిగిలిన పాటల్ని సుసర్ల దక్షిణామూర్తిగారు స్వరపరచారు. రెహమాన్, బాలు, మారి ఛాయాగ్రహణ శాఖను నిర్వహించారు. టైటిల్ పాత్ర దాసీగా నటించింది ఈ సినిమా నిర్మాత లక్ష్మీరాజ్యంగారే. ఆమె భర్త జట్కా తోలేవాడిగా నటించింది ఎన్టీఆర్. దాసీ పనిచేసే ధనవంతుల జంట ఎస్వి రంగారావు గారు, శాంతకుమార్ గారు. తరువాత రోజుల్లో ప్రముఖ హాస్యనటుడు, నిర్మాత అయిన చలంగారు వెండి తెరమీద కనిపించిన తొలి చిత్రం ఇదే. ఎన్టీఆర్ లక్ష్మీరాజ్యంల కొడుకుగా నటించిన ఆయన పేరు కెఎస్ చలం అనుంటుంది సినిమా టైటిల్స్లో. మరికొన్ని పాత్రల్లో రేలంగి, టి కనకం, సూర్యకాంతం, కస్తూరి శివరావు, టిడి వసంత మొదలైన వారు నటించారు. ఈ సినిమా మంచి విజయం సాధించింది. ఇదే సినిమాను తరువాతి సంవత్సరం వేళైకరి మగళ్ పేరుతో తమిళంలో లక్ష్మీరాజ్యంగారే పునర్నిర్మించారు. కాని అక్కడ విజయం సాధించలేదు.